Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎమ్మి ఎమ్మి పచ్చడితో మీ ముందుకు వచ్చేసానండి. ఏం పచ్చడి అనుకుంటున్నారా? పుదీనా పచ్చడి అండి. పుదీనా పచ్చడి ఎంత బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. హెల్త్ కూడా చాలా మంచిదండి. తొందరగా డైజెషన్ అవుతుంది అండ్ టేస్ట్ కూడా చాలా ఎమ్మీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. రెగ్యులర్గా మనం పుదీనా రైస్ అలాంటివి చేసుకొని బోర్ కొట్టినప్పుడు ఇలా పుదీనా పచ్చడి కూడా చేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ పచ్చడి మనం దోశలోకి కానీ, అన్నంలోకి కానీ అండ్ చపాతీలోకి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎంతో ఎమ్మి ఎమ్మి పుదీనా పచ్చడిని చేసుకోవడం ఇంట్లో చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు అండ్ టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. అందుకోసం ఫ్రెష్ పుదీనాని తీసుకొని ఒక త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసుకొని దాంట్లో ఇసుక అండ్ దుబ్బ ఉంటుంది కాబట్టి బాగా వాష్ చేసుకోవాలండి. ఆకుకూరలు ఏదైనా సరే అలా వాష్ చేసుకున్న దాన్ని ఒక జల్లి బుట్టలో పెట్టుకోండి. ఎందుకంటే దాంట్లో ఉన్న వాటర్ మొత్తం వెళ్ళిపోతుంది. పచ్చడి చేసుకోవాలనుకున్నప్పుడు అందులో వాటర్ లేకుండా చూసుకోవాలండి. వాటర్ ఉంటే పచ్చడి అస్సలు బాగుండదు కాబట్టి వాటర్ లేకుండా జల్లి బుట్టలో పెట్టుకొని ఒక పది నిమిషాలు మనం వదిలేస్తే దాంట్లో ఉన్న వాటర్ మొత్తం వెళ్ళిపోయి పుదీనా పచ్చడి చేసుకోవడానికి మన పుదీనా రెడీ అయిపోతుంది. ఇంతలోపు మనం అందులోకి అన్ని కావాల్సినవన్నీ వేయించి పెట్టుకుందాం. ఒక బౌల్ పెట్టుకుని అందులో కొంచెం ధనియాలు, రెండు స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ తెల్ల నువ్వులు ఇవన్నీ కూడా వేసి బాగా వేయించుకుందామండి. కొంచెం ఆయిల్లో వేయించుకుంటే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది పచ్చడి. అందుకోసం కొంచెం ఆయిల్, ఒక స్పూన్ ఆయిల్ ఇవన్నీ కూడా కొంచెం దోరగా వేయించుకోండి. సిమ్లో పెట్టి వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెడితే మాత్రం మొత్తం మాడిపోతుంది కాబట్టి సిమ్లో పెట్టి ఇలా బాగా దోరగా వేయించుకోండి. అలా వేయించుకున్న వాటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసి ఇప్పుడు ఎండుమిర్చిని కూడా వేయించుకుందామండి. ఎండుమిర్చి అనేది చూసి వేసుకోండి. కొంతమంది స్పైసీగా తింటారు, కొంతమంది స్పైస్ తక్కువగా తింటారు కాబట్టి పచ్చడి అనేది చూసి యాడ్ చేసుకోండి. ఎండుమిర్చి స్పైసీగా ఉంటే కొంచెం తక్కువగా యాడ్ చేసుకొని వేయించుకోండి. స్పైసీ ఎక్కువగా ఉంటే మాత్రం కొంచెం తక్కువనే చూసుకోండి, చూసుకొని యాడ్ చేసుకుని వేయించుకోండి. ఇలా ఎండుమిర్చిని వేయించుకునేటప్పుడు కూడా జాగ్రత్తగా వేయించుకోండి. ఇది మనం హై ఫ్లేమ్లో పెడితే తొందరగా పైన మొత్తం మాడిపోతాయి, టేస్ట్ అసలు బాగుండదు కాబట్టి మనం సిమ్లో పెట్టి ఇలా బాగా దోరగా వేయించుకొని వీటిని కూడా ఒక ప్యాన్లోకి తీసుకొని పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం లిటిల్ బిట్ ఆయిల్, ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న పుదీనాను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకుందామండి. అలా ఫ్రై చేసుకోవడం వల్ల పచ్చి వాసన అంతా లేకుండా చాలా టేస్ట్గా ఉంటుంది పచ్చడి చేసుకున్నప్పుడు. అందుకోసమే ఇలా పుదీనాను వేసి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. పుదీనా వేసినప్పుడు కూడా మనం సిమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మొత్తం మాడిపోతుంది కాబట్టి సిమ్లో కానీ మీడియంలో కానీ ఇలా పెట్టుకొని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే తొందరగా మగ్గిపోతుంది. టేస్ట్ టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇలా బాగా కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకున్నాం అనుకోండి తొందరగా మగ్గిపోతుంది. అండ్ చూడొచ్చు, పుదీనా వేసినప్పుడు బౌల్ నిండా ఉంటుందండి. ఇలా బాగా మగ్గిన తర్వాత మనకు కొంచెమే క్వాంటిటీలోకి వస్తుంది. అందుకోసం ఇలా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. మనం కలపకపోతే మాత్రం కింద అడుగంటిపోతుంది అండ్ టేస్ట్ కూడా మాడు వాసన వస్తుంది కాబట్టి ఇలా బాగా కలుపుకుంటూ దగ్గరనే ఉండి మనం సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే అండ్ టేస్ట్ చాలా ఎమ్మీగా ఉంటుందండి. పుదీనా పచ్చడి అయితే ఎంత బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ చూడండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలా బాగా ఫ్రై అయిన పుదీనాని ఆ చల్లారేంత వరకు పక్కకు పెట్టుకుందాం. ఇవన్నీ చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకోవాలండి. వేడి వేడిగా గ్రైండ్ చేసుకుంటే మన జార్ అనేది పాడైపోతుంది. అందుకోసమే చల్లారినాక ఇప్పుడు ఒక జార్ తీసుకొని ఇప్పుడు అందులోకి మనం వేయించి పెట్టుకున్నవన్నీ కూడా వేసుకుందామండి. ధనియాలు, జీలకర్ర అండ్ ఎండుమిర్చి ఇవన్నీ కూడా వేసుకొని బాగా గ్రైండ్ చేసుకుందాం. ఇందులో నేను సాల్ట్ కూడా యాడ్ చేసుకుందామండి. నేను రాక్ సాల్ట్ యాడ్ చేసుకున్నాను, మీ దగ్గర లేకపోతే నార్మల్ సాల్ట్ కూడా వేసుకోండి.
ఇలా సాల్ట్ అండ్ రెండు ఎల్లిపాయలు కూడా వేసుకొని చాలా టేస్ట్గా ఉంటుంది పచ్చడి. అందుకోసమే రెండు ఎల్లిపాయలు ఇవన్నీ వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. మనం వాటర్ ఏమి యాడ్ చేయకుండా ముందు ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుంటేనే మెత్తగా పౌడర్ లాగా అవుతుందండి. అలా పౌడర్ లాగా అయిన తర్వాత మనం అందులోనే పుదీనా కూడా యాడ్ చేసుకుందాము. పుదీనా యాడ్ చేసినప్పుడు లిటిల్ బిట్ కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఎక్కువ వాటర్ వేయకండి. వాటర్ వేస్తే మొత్తం వాటర్ వాటర్గా ఉంటుంది పచ్చడి, అస్సలు టేస్ట్ ఉండదండి. లిటిల్ బిట్ కొంచెం లైట్గా వాటర్ వేసుకొని ఇలా కచ్చపచ్చగా మా గ్రైండ్ చేసుకొని, మరీ మెత్తగా గ్రైండ్ చేసుకుంటే పచ్చడి అనేది అసలు బాగుండదు. మనం ఏ పచ్చడి చేసుకున్నా కానీ అసలు మెత్తగా చేసుకోవద్దండి. ఇంకా రోట్లో చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. మనం మిక్సీ జార్లో వేసుకున్నప్పుడు అయితే మాత్రం మరి మెత్తగా కాకుండా ఇలా కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకున్నాం అనుకోండి చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసం ఇలా గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టుకొని ఇప్పుడు ఇందులో తాలింపు రెడీ చేసుకుందాము. అదే బౌల్లో కొంచెం లిటిల్ బిట్ ఆయిల్ వేసుకోండి. ఎక్కువ ఆయిల్ వేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనం అవన్నీ కూడా ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కాబట్టి కొంచెం ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయ్యేంత వరకు వేడి చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం అందులోకి తాలింపు దినుసులన్నీ వేసుకుందాము. అవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయితేనే మనకు తాలింపు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసం అవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై అయితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. పుదీనా పచ్చడి ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఇందులోకి ఎల్లిపాయలు చాలా బాగుంటాయండి. అందుకోసం ఎల్లిపాయలు కొన్ని ఎక్కువనే తీసుకొని కచ్చాపచ్చాగా ఇలా దంచుకొని వేసుకోండి. ఎందుకంటే మధ్య మధ్యలో మనకి ఆ ఎల్లిపాయ ఫ్లేవర్ తగులుతుంటే ఎంత బాగుంటుందండి, చాలా బాగుంటుంది. అవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు, పసుపు కూడా వేసి ఆయిల్ బాగా ఫ్రై చేసుకొని, నేను ఆయిల్ అనేది కొంచెమే తీసుకున్నాను చూడొచ్చు. ఎందుకంటే నేను అన్ని కూడా ఆయిల్లో ఫ్రై చేశాను కాబట్టి ఆయిల్ అనేది కొంచెమే తీసుకున్నాను. మీకు కావాలంటే కొంచెం ఎక్కువగా తీసుకోండి, కానీ ఆయిల్ తక్కువ వాడితేనే హెల్త్కి చాలా మంచిదండి. అది మీ ఇష్టం అండి. ఆయిల్ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకొని ఫ్రై చేసుకున్నా ఏం పర్వాలేదు. ఇలా మొత్తం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని కూడా ఇందులో వేసుకొని బాగా కలుపుకుందాం. చూడొచ్చు, పచ్చడి అనేది ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి. మధ్య మధ్యలో మనకు పుదీనా ఫ్లేవర్ తగులుకుంటూ అండ్ టేస్ట్ కూడా ఎమ్మి ఎమ్మీగా ఉంటుంది. ఎక్కువ నేను ఎల్లిపాయలు వేసుకున్నాను కాబట్టి ఆ ఎల్లిపాయల ఫ్లేవర్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఎల్లిపాయలు కూడా హెల్త్కి చాలా మంచిది. అందుకోసం కొంచెం ఎక్కువనే వేసుకున్నాను నేను ఎల్లిపాయలు. మీకు అవసరం లేకపోతే కొంచెం తక్కువ వేసుకోండి. నాకు చాలా ఇష్టం ఎల్లిపాయలు, అందుకోసం నేను కొంచెం ఎక్కువనే వేసుకున్నాను. ఇలా బాగా కలుపుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ మనం ఇలా వేడి చేసుకున్నాం అనుకోండి పచ్చడిని చాలా టేస్ట్ ఉంటుంది. ఎంతో ఎమ్మి ఎమ్మి మన పుదీనా పచ్చడి అనేది రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ఇలా ట్రై చేసి చూడండి. చాలా ఈజీ ప్రాసెస్లో మనం పుదీనా పచ్చడిని రెడీ చేసుకోవచ్చు. ఈ పుదీనా పచ్చడి మన అన్నంలో పెట్టుకొని తిన్నా కానీ, చపాతీలో కానీ, దోశలో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. హెల్త్ కూడా చాలా మంచిదండి. అసలుకి ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది. మనకి ఏ గ్యాస్ ప్రాబ్లం ఎలాంటివి ఏం కూడా ఉండవండి. అండ్ హెల్త్కి ఎంతో మంచిది కాబట్టి చాలా ఈజీగా చేసుకోవచ్చు కాబట్టి మీరు కూడా ట్రై చేసి చూడండి. మనం కావాలనుకుంటే పుదీనా పచ్చడి టమాటాతో కూడా చేసుకోవచ్చు అండి. అది మనం వేరేసారి చూపిస్తాను ఎలా చేసుకోవాలో. ఎలా చేసుకున్నా కానీ పుదీనా పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా ఎంతో ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో పుదీనా పచ్చడి పెట్టుకుని రెండు ఉల్లిపాయలు నంచుకొని తింటే ఎంత బాగుంటుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అన్నంలో పచ్చడి పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని రెండు అప్పడాలు వేయించుకొని ఇందులో నంచుకొని తింటుంటే అబ్బా, ఇక మనకి ఏ కూర కూడా అవసరం లేదండి, అంత బాగుంటుంది. అండ్ టేస్ట్ అయితే ఎంతో ఎమ్మి ఎమ్మిగా ఉందని మీరే అంటారు. చిన్నపిల్లల లంచ్ బాక్స్లోకైనా పెద్దవాళ్ళ బాక్స్లోకైనా ఇలా చేసుకొని పెట్టండి, వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి అప్పుడప్పుడు ఇలా చేసుకోవడం మంచిదని. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.